చివరిలో ఒక పది నిమిషాలు చేసుకునేటువంటి ఈ సత్సంగంలో అనుకున్నట్టుగా ఈ దీక్షా కార్యక్రమాలలో చాలా బిజీగా ఉన్నానే మాట కరెక్ట్ కాదు కానివ్వండి, దైవ కార్యాల్లో ఉన్నందువల్ల సమయానికి అతీతమైనటువంటి స్థితి అక్కడ ఒకటి ఏర్పడి ఉన్నది. సరే, అర్జున విషాదయోగం చెప్పుకున్నాం మనం మూడు సత్సంగాలలో కూడాను. అహంకారానికి మమకారానికి మధ్య ఉండేటువంటి సంఘర్షణే మన జీవితంలో కలిగేటువంటి విషాదము, అర్జునుల వారికి కలిగినటువంటి విషాదము. అదే విషాదం నరులైనటువంటి మనం కూడాను ఆ నరుడైనటువంటి అర్జునుల వల్లే మనం కూడా అనేకమైనటువంటి ఈ సంఘర్షణలకు లోనవుతూ ఈ విషాదాన్ని అనుభవిస్తూ ఉంటాము కదా నిత్య జీవితంలో, అవును కదా. అయితే ఈ విషాదం అనేటువంటిది ఎప్పుడైతే పరమాత్ముడికి సమర్పణా భావంతో ఉందో అది జ్ఞాన మార్గం అవుతుందని పోయినసారి చెప్పుకున్నాం. ఇక్కడ సాంఖ్యయోగం ప్రారంభమైందండి. భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం పూర్వ సత్సంగాన్ని మనం మొదలు పెట్టుకున్నాము. ఈ సాంఖ్యయోగం అనేటువంటిది ఏమిటి? కేవలం తత్వచింతనే. అంటే తత్వచింతన అంటే ఒక ఫిలాసాఫికల్ కంటెంప్లేషన్ మాత్రమే కాదండి. ఇది మనం ప్రతిరోజు ఎలా జీవించాలి అనేటువంటి దానికి ఒక ఆధారభరితమైనటువంటి జ్ఞానం అండి. భగవ జగద్గురు కృష్ణ పరమాత్మల వారు మనకి ఈ సాంఖ్యయోగంలో ఇచ్చింది. అసలు సాంఖ్యం అంటే ఏమిటి? బహుశా ఈరోజు మొదటి నుంచి ఉన్నవాళ్ళు ఈ సాంఖ్యం గురించి చెప్పుకున్నాం కాబట్టి అప్పట్లో వినే ఉంటారు. సాంఖ్యము అంటే జ్ఞానం అనేది సంఖ్యతో కూడినటువంటిది. లెక్కించడం అన్నమాట, మంచి చెడు లెక్కించి అందుట్లో మంచిని గ్రహించడం అనేటువంటి చెప్పుకున్నాం కదా. అనేకమైనటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి సాంఖ్యం అనేటువంటి దానికి. కానీ తేలిగ్గా చెప్పుకోవాలంటే సాంఖ్యము అంటే స్పష్టమైనటువంటి వివేకం అండి. ఈ స్పష్టమైనటువంటి వివేకం లేకపోతే మనకి ఎప్పుడూ కూడాను కన్ఫ్యూజన్, జీవితం అంతా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఈ కన్ఫ్యూజన్ ఏమవుతుందండి? విషాదానికి కారణం. ఈ స్పష్టమైనటువంటి వివేకం ఏమిటి? ఈ సాంఖ్యయోగంలో ఏది శాశ్వతము, ఏది అశాశ్వతం అంటే నిత్యానిత్య వస్తు వివేకము మనము వివేక చూడమనితో తెలుసుకుంటే ఏది నేను, ఏది నేను కాదు, ఆత్మ అనాత్మ వస్తు వివేకము. చూసారా? ఇది ఈ వివేచన యొక్క జ్ఞానమే ఈ సాంఖ్యయోగము. ఇక్కడ కృష్ణ పరమాత్మల వారు ఇందుట్లో చెప్పబోతున్నది ఏమిటి అర్జునుల వారికి? అయ్యా అర్జునుల వారు, బాబా నీవు శరీరం శరీరం అని భ్రమిస్తున్నావు, నీవు శరీరానివి కాదు ఆత్మవి అని చెప్తున్నారు. వినటానికి తేలిగ్గానే ఉంది, కానీ అంత తేలిగ్గా అర్థమవుతుంది ఆత్మతత్వము. అందుకని నిత్య జీవితం అనేటువంటి నిత్య జీవితంలో ఆత్మతత్వం అనేటువంటిది ఏమిటో తెలుసా? ఇందుట్లోని సాంఖ్యయోగంలోనే చెప్తారు గీతావాక్యంగా. ఏమిటి కృష్ణ పరమాత్మ? నజాయతే మ్రియతే వా కదాచిత్ అంటారు కదా. అంటే మనం మామూలుగా నిత్య జీవితంలో ఎలా అనుకుంటాం చూడండి, జాగ్రత్తగా గమనించండి.
మనం నిత్యం మన జీవితంలో నాకు ఇలా జరిగింది ఈవేళ, నన్ను ఇలా అన్నారు అని బాధపడుతూ ఉంటామా? కానీ బాధపడేది ఏది? మనస్సు మాత్రమే. ఈ మనస్సుకి ఆధారభూతమైనటువంటి చైతన్యము కాదు, ఆత్మ కాదు. ఈ విమర్శ, నష్టము, అవమానాదులు ఇవన్నీ కూడా శరీరము మనస్సు యొక్క స్థాయిలో మాత్రమే కలుగుతాయి. దీన్ని మనం గ్రహించాలి. కాబట్టి నిత్య జీవితంలో మనం చేయవలసినటువంటి సాధన ఏమిటి? రోజు ఏదైనా మనకు ఒక బాధ కలిగిందనుకోండి, నిన్ను నువ్వు గుర్తించాలి. అప్పుడు ఏమిటిది ఈ బాధ అనేటువంటిది? ఈ పాత్రని నటించేటువంటి వాడికి కాదు, అంటే ఆత్మవస్తువు కాదు, నటించేటువంటి వాడికి కాదు, నటనకి మాత్రమే, అంటే ఆ ఆ పాత్రకి మాత్రమే అంటబడుతున్నది అనేటువంటిది. ఎందుకంటే ఈ శోకం అనేటువంటిది ఏదైతే విషాద యోగంలో మనం చెప్పుకున్నామో, అర్జునుడికి వచ్చినటువంటి శోకం ఏదైతే ఉందో అది ఒక యుద్ధానికి సంబంధించినటువంటి సమస్య కాదండి. అది ఏదో ఒక సందర్భంలో వచ్చినటువంటి యుద్ధ సమస్య వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం కాదు అర్జునుల వారికి. తనలో ఉన్నటువంటి, పోయిన సందర్భంలో చెప్పుకున్నాం కదా, మమకార అహంకారాదుల మధ్య కలిగిన సంఘర్షణ వల్ల వచ్చినటువంటి శోకం ఇది. మన జీవితంలో కూడా నా పిల్లలు, నా పేరు, నా హోదా, నా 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 ఇదే మన బాధలకి మూలం అండి. ఇదే మన బాధలకి మూలం. సాంఖ్యయోగం ఏం చెప్తుందంటే ఏది కూడా నాది కాదు, అన్నీ కూడా క్షణికమైనటువంటి పాత్రలు మాత్రమే. ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా నీ లైఫ్లో నిన్నొక క్షణికమైనటువంటి పాత్రని నటింపచేస్తూ ఉన్నది. ఇది ఫిలాసఫీ కాదు, ఇది సత్యము. కాబట్టి ఎటువంటి స్థితంగా ఉండాలి మనం? ఎటువంటి స్థితిలో ఉండాలి? స్థితప్రజ్ఞ లక్షణాలని ఏర్పరచుకోవాలి. స్థితప్రజ్ఞుడిగా ఎలా మారాలి? స్థిత సాంఖ్యయోగంలో చెప్పారు కదా, అదే మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. ఈ స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? సుఖంలో కూడా పొంగిపోనటువంటి వాడు, దుఃఖంలో కుంగిపోనటువంటి వాడు. అదే చెప్పారు కదా ఈ సాంఖ్యయోగంలో. నిత్య జీవితంలో ఉదాహరణ తీసుకోండి. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే అని చెప్పారుగా. సుఖంలో పొంగిపోనటువంటి దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహ, దుఃఖంలో కుంగిపోనటువంటి వాడు సుఖంలో కూడా ఒళ్ళు తెరిచి ఒళ్ళు తెలియకుండా ఎగిరి గంతులేసేటువంటి వాడు కాడు కాకుండా ఉండేటివాడు వాడు స్థితప్రజ్ఞుడు. నిత్య జీవితంలో ఉదాహరణ తీసుకోండి, చెప్పడానికి బాగానే ఉంది, బాగా ప్రశంస వచ్చిందనుకోండి, ఆహా ఆహా నేనే చేశా, ఓహో చూసారా అన్నట్టుగా ఉంటాం కదా. అది అహంకారం పెరగకుండా ఉండాలండి ప్రశంస వచ్చినప్పుడు. విమర్శ వస్తే మనస్సు అనేటువంటిది చెదరకుండా ఉండాలండి. అయ్యో నేను ఎన్ని చేసినా ఏమిటండి నా జీవితము, ఎందుకండి నన్ను ఇట్లా ఇచ్చేస్తారా, ఇట్లా ఉంటుంది. లాభం వచ్చినా సమత్వంగా ఉండటం, నష్టం వచ్చినా సమత్వంగా ఉండటం. దీనికి ఏం చేయాలి? సమత్వాన్ని. సమత్వం యోగ ఉచ్యతే అని చెప్పారు కదా మళ్ళీ భగవద్గీతలోనే. ఈ సమత్వాన్ని అభ్యసించాలండి మనం. అది సాంఖ్యయోగం చెప్తుంది. కాబట్టి మన ఆధునిక జీవితానికి మన మనస్సు కీలకమండి. మనస్సు అనేటువంటిది అదుపులో లేకపోతే, సంకల్ప వికల్పాదుల్లో మనస్సు అనేటువంటిది అదుపులో లేకపోతే బుద్ధి అనేటువంటిది నశించిపోతుంది. ఇందుట్లోనే చెప్తారు అరవై రెండు అరవై మూడు ఎప్పుడు సత్సంగాల్లో చెప్పుకుంటాం. నీ దుఃఖానికి కారణం రెండే శ్లోకాల్లో చెప్పేశారు కృష్ణ పరమాత్మల వారు. ఏమిటది? ఏమిటా శ్లోకం? అరవై రెండు అరవై మూడు శ్లోకాలు వచ్చినప్పుడు చెప్పుకుందాంలేండి చక్కగాను, మళ్ళీ అప్పుడు కూడాను. ఏమిటది? క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహాత్ ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిర్భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశ ప్రణశ్యతి. ప్రపంచం తలక్రిందులుగా కనిపించడానికి కారణం ఈ రెండు శ్లోకాల్లో చెప్పారు. అప్పుడు చెప్పుకుందాం ఆ శ్లోకాలు వచ్చినప్పుడు చివరిలోకి కదా. ప్రపంచం తలక్రిందులుగా ఎప్పుడూ లేదండి, మన బుద్ధి తలక్రిందులైంది. పరమాత్ముడు సృష్టించినటువంటి ఈ సమస్త వ్యవస్థ విశ్వం అంతా కూడా పరమశాంతిగా పరమసత్యంగానే ఉన్నది. మన మనస్సుకు వచ్చినటువంటి దోషము వలన ఇది ఏర్పడుతుంది. మన యొక్క మనస్సు అనేటువంటిది అదుపులో లేకపోతే ఏమవుతుందండి? బుద్ధి నశిస్తుంది. యువతని చూడండి ఈ రోజున పరిస్థితి, ముఖ్యంగా యువతను చూడండి. సోషల్ మీడియా, ఐడెంటిటీ క్రైసిస్, కోరికలు, అదుపు లేని కోరికలు, గ్యాడ్జెట్స్. అదేవిధంగా ఈ క్షణంలో నాకు ఆనందం కలిగితే చాలు, తర్వాత ఏమన్నా పర్వాలే నా సంగతి, ఈ క్షణంలో నాకు ఆనందం కలగాలి, ఇన్స్టంటేనియస్ హ్యాపీనెస్. ఆ దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఏముండదు. ఏది కనిపిస్తే అది తినేయటం, ఏ ఫాస్ట్ ఫుడ్స్, తర్వాత కడుపులో ఏమవుతుంది ఆవిడికి తెలియదు, అట్లా ఉంది. క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. కాబట్టి దీన్ని సాంఖ్యయోగంలో ఎలా అన్వయం చేసుకోవాలండి మన నిత్య జీవన విధానాన్ని? అన్నీ వదిలేయమని చెప్పట్లేదు కృష్ణ పరమాత్ముడు. అధీనంలో నువ్వు ఉండకుండా నీవు అధీనంలో పెట్టుకో మనస్సుని. నువ్వు విషయాల అధీనంలో నువ్వు వెళ్ళకు, నీ అధీనంలో విషయాలు ఉంచుకో. ఎంత విశేషంగా చెప్పారండి, చిన్న సింపుల్ లాజిక్ కదండి ఇది. కాబట్టి కృష్ణ పరమాత్మల వారి సాంఖ్యయోగంలో కర్తవ్యం ఏం చెయ్యాలి, ఎలా చేయాలని చెప్తున్నారు తప్పితే తప్పించుకొని పారిపోకు, దీనివల్ల నీకు నష్టం వస్తుంది ప్రపంచాన్ని ఎదుర్కోవటంలో, కాబట్టి ప్రపంచం నుంచి తప్పించుకొని పారిపో అని చెప్పలేదండి. ప్రపంచాన్ని ఎదుర్కో, కాన్షియస్గా ఎదుర్కో, బుద్ధిని కలిగి ఉండి ఎదుర్కో అని చెప్పారండి. అర్జునుడు యుద్ధాన్ని వదిలేసేద్దాం అనుకున్నాడు, కానీ కృష్ణ పరమాత్ముడు చెప్పింది కర్తవ్యాన్ని వదిలిపెడితే నీకు శాంతి రాదు.
నీ జీవితంలో బాధ ఉందని ఉద్యోగాన్ని వదిలిపెట్టావు అనుకో, నీకే దానివల్ల తలకాయ నొప్పిగా ఉంటుంది. నీ జీవితంలో సమస్య ఉందని సంబంధాల నుంచి పారిపోయావు అనుకో, నీ అనేటువంటి వాడు ఇంకా ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు, అందరికీ దూరం అయిపోతావు. కాబట్టి సాంఖ్యయోగం చెప్పేటువంటి సందేశం ఏమిటి? వివేకంతో నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టకుండా, కర్తవ్యం నుంచి పారిపోకుండా వివేకాన్ని కలిగి ఉండి నీ కర్తవ్యాన్ని, కర్మని చెయ్యి. కర్మయోగంలో తర్వాత చెప్పుకుందాం, ఈశ్వరార్పణ బుద్ధితో, నిష్కామ బుద్ధితో చెయ్యటం అది ఎలాగనేది. కాబట్టి సాంఖ్యయోగం అనేటువంటిది ఈ రోజున ఉన్నటువంటి ఈ ఆధునిక జీవులమైనటువంటి మనందరికీ కూడా మార్గదర్శనం అండి భగవద్గీత. కాబట్టి భగవద్గీతలో సాంఖ్యయోగం ఈ రోజు ఉన్నటువంటి మనలాంటి మానవులందరి పరిస్థితి వాళ్ళకేంటి కావాల్సింది? భావోద్వేగం కాదండి. నువ్వు భావోద్వేగానివి కాదు, నీవు పరిస్థితివి కాదు, నీవు సిచ్యువేషన్వి కాదు, నీవు పాత్ర కాదు, నీవు చైతన్యానివి. ఇది నువ్వు తెలుసుకుంటూ ఉండాలి. ఇటువంటి అవగాహనతో జీవిస్తేనే నీలో ఒత్తిడి తగ్గుతుంది, నీలో భయం అనేటువంటిది నశించిపోతుంది, నీకు జీవితం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తుంది. కాబట్టి సాంఖ్యయోగం అనేటువంటిది పరమాత్ముడు అర్జునుల వారికి చెప్పినటువంటిది జీవితం పట్ల నీకు ఉండేటువంటి పర్సెప్షన్ మీద ట్రాన్స్ఫర్మేషన్, దృష్టిని మార్చేస్తుందండి. సమస్య నుంచి పారిపోమ్మని చెప్పదు, సమస్యను చూసేటువంటి దృష్టిని మారుస్తుంది. పరిస్థితులు అనేటువంటివి మారకపోయినా ఆ పరిస్థితులకి ఈ జ్ఞాన దృష్టి ఏర్పడ్డప్పుడు ఆ పరిస్థితులకి నీ యొక్క స్పందన అనేటువంటిది మారిపోతుందండి. కాబట్టి ఇదే మోక్షానికి మొట్టమొదటి అడుగు అనేటువంటిది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ సాంఖ్య ఎన్ని శ్లోకాలైన నారాయణి ఈరోజు సత్సంగంలో సుమారుగా
మూడు గురూజీ.
అరవై రెండు అరవై మూడు శ్లోకాలు. సరే చేసుకుందాం, కుదిరినప్పుడల్లా చేసుకుంటూ మధ్య మధ్యలో ఆ శ్లోకాలకి అసలు సాంఖ్యయోగం విశిష్టత ఏమిటి అనేటువంటిది చెప్పుకుందాం. కాబట్టి మనమందరం కూడా అఖండమైనటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాలని, జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకునే విధంగా మనకు అటువంటి జ్ఞానాన్ని ఆ కృష్ణ పరమాత్ముడు మనకి సర్వదా అనుగ్రహించుగాక. ఆదౌ దేవకీ దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనో ధారణం కంసచ్ఛేదన కౌరవాది హననం కుంతీ సుతాపాలనం హేతద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం శ్రీకృష్ణ లీలామృతం.
శ్రీకృష్ణ లీలామృతం. జై బోల్ బృందావన విహారికి. శుభం, స్వస్తి. తిరిగి మళ్ళా సోమవారం సత్సంగంలో అవకాశం ఉంటే చివరి పది నిమిషాలు ఇలాగే పూజా కార్యక్రమాలు చక్కగా ఈరోజు అయిపోయింది కాబట్టి రాగలుగుతున్నాం. ఏ రోజుకి ఆ రోజు గత కొంతకాలంగా అదేవిధంగా ఆ రోజు కూడా పూర్తి సత్సంగం మనం కంటిన్యూ చేయలేకపోతూ ఉన్నా కొనసాగింపుగా కనీసము ఈ జ్ఞానాన్ని పదే పదే మననం, శ్రవణము, అదేవిధంగా మననం చేసే విధంగా నిధిధ్యాసనానికి ముందుగా మనం మళ్ళీ మళ్ళీ వింటూ ఆ చివరి పది నిమిషాలు మళ్ళీ కాసేపు అందరం కూడా కలవటానికి మీ అందరి దర్శనం చేసుకునేటువంటి అవకాశం కలగటం అదృష్టంగా భావిస్తూ శుభం, స్వస్తి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.